District health collector madam ఈ కార్యక్రమాన్ని మెయింటైన్ చేయడం.
మేడం గారికి మా సంస్థ తరఫున ఇంతకుముందు అంటే ఎలక్షన్లో వచ్చారు, చూశారు. ఇట్లా మీటింగ్ డివైస్ ప్రోగ్రామ్ షెడ్యూల్ follow అవుతున్నాం మేడం. మేము ఫస్ట్ డే తమరు చెప్పినట్టుగా సాటర్డే రోజు మేడం కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఏ మీటింగ్లో ఎక్కడ కానీ మనమే చెప్తాం ప్లస్ తీపిచ్చడం జరిగింది మేడం. గ్లాసెస్ అది మేడం వాల్ వాల్ పోస్టర్ అదేవిధంగా వాళ్ళకు బోర్డులు పెట్టి చేయడం జరిగింది మేడం. అదేవిధంగా జరిగింది మేడం. మా సిబ్బందిగా అందరూ ఆల్ వార్డ్ ఆఫీసర్స్ కంపల్సరీ చేయించడం జరిగింది మేడం. నెక్స్ట్ డే ఎందుకంటే అది అది చేయడం జరిగింది మేడం. తర్వాత థర్డ్ డే ప్రోగ్రామ్స్ కూడా మేడం.
ఉండొద్దు. ఈ సీజన్ కంపల్సరీ మనకు డెంగ్యూ రాకుండా చూసుకోవాలి. డెంగ్యూ అని కాదు, ఈవెన్ మలేరియా, టైఫాయిడ్ అయినా సరే రాకుండా చూసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మీకు తెలుసు.
ఆనందంగా ఉంది. ఎందుకంటే పోయినసారి సంవత్సరంలో స్పారో డే రోజు కలెక్టర్ మేడంని కలిసిన, టీచర్ ఒక్క రోజు టీచర్ని ఒక్క మేడంని ఒక్క రోజే కలిసిన, తర్వాత మిగతా సార్లను ఎవరిని కలవలే. ఇప్పుడు వీళ్ళందరినీ చూస్తే నాకు చాలా ఆనందంగా ఉన్నది. మేడం, నేను నాకు అనుకుంటానంటే మా స్కూల్ తరఫున మా చుట్టూ ఉన్న పరిసరాలని చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాం. అలాగే ఏ డస్ట్బిన్లో వేసుకుంటాం. అలాగే మాకు కొన్ని కష్టాలు ఉన్నాయి టీచర్. ఏంటంటే వాటర్ ప్లాంట్ లేదు టీచర్. బయట నుంచి వెళ్ళి వాటర్ ప్లాంట్ లేదు సార్. వాటర్ బయట నుంచి వెళ్ళి కొనుక్కుంటున్నాం. అలాగే ఒక పీటీ సార్ లేదు టీచర్. పీటీ సార్ లేదు టీచర్.
ఇప్పుడు చెట్లు మినరల్ కదా, దాని మీద మీకు తెలిసింది కానీ ఇప్పుడు ప్లాస్టిక్ కానీ కుక్కల కానీ.
మేడం, మా మా స్కూల్లో చెట్లను నాటుతాం. అలాగే ఏదైనా ఏదైనా సమస్య ఉంటే మీకే డైరెక్ట్గా చెప్తాం. అలాగే గ్రీన్ కల్చర్గా ఉంటాం టీచర్. ప్లాస్టిక్ ప్లాస్టిక్ని వాడకుండా ఉంటాం టీచర్. పోయినసారి నేను నేను మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను టీచర్. మీరు ఒక కథ చెప్పారు కదా టీచర్, ఆ కథ నాకు టీచర్, రాజస్థాన్లో ఒక చిన్న అమ్మాయి పి పిచ్చుకను పెంచుకుంటారు కదా టీచర్, దూరంగా వెళ్ళి తీసుకుని వస్తారు. ఆ కథ నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఈ ఈ కాలంలో మనుషులే చాలా క్రూరంగా ఉన్నారు టీచర్, చెట్లను నరుకుతున్నారు. అలాగే మనమే పిచ్చుకల్ని చంపేస్తున్నాం టీచర్, ఎందుకంటే నెట్వర్క్ టవర్స్ ఎక్కువైనాయి కదా టీచర్, అందుకని. కాకపోతే నాకు నాకు తోచినంత నేను చేస్తున్నాను టీచర్. రోజు బియ్యం వేస్తున్నా, ధాన్యం వేస్తున్నా, కొన్ని కుండలో నీళ్ళు పెడతాను టీచర్. తర్వాత తర్వాత మాకు
సరే, గుర్తు వస్తే చెప్పండి. మీ పేరు మీ పేరు
బి సిద్ధు టీచర్, సిద్ధు
సిద్ధు. ఓకే, సరే. ఇంకా ఏమైనా ఉందా?
ఇంతే టీచర్. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. స్వచ్ఛదనం పచ్చదనం వారోత్సవం మనము ఇక్కడ ఈ ప్రోగ్రాంలో మనం అందరం కలిసి పాల్గొంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. గౌరవ చైర్పర్సన్ గారికి, స్థానిక కార్పొరేటర్ గారికి, అధికారులు అందరికీ, టీచర్స్ అందరికీ, ముఖ్యంగా పిల్లలందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఆకలి వస్తుందా? ఇంకా పది నిమిషాలు తట్టుకోవచ్చు కదా? ఓకే. సో సిద్ధు నాకు పిలిచిన విధానం నాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఎన్నోసార్లు టీచర్ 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 అని చెప్పారు కాబట్టి. యాక్చువల్లీ కూడా నేను నేను పీజీ చేసిన తర్వాత నాకన్నా ఎక్కువ వయసు ఉన్న క్యాండిడేట్స్కి నేను లెక్చరర్గా పనిచేశాను కాబట్టి ఆ తీపి జ్ఞాపికలు ఇప్పుడు నాకు సిద్ధు వల్ల నాకు వస్తుంది మళ్ళా. సో ఇంకొకటి, ఈరోజు అందరూ చాలా చక్కగా మాట్లాడారు. బట్ ముఖ్యంగా పిల్లల పిల్లలకి పిల్లల భాషలో మన మెడికల్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది. తర్వాత మన డాక్టర్ రవికుమార్ గారు కూడా చాలా మంచిగానే ఎక్స్ప్లెయిన్ చేశారు రిగార్డింగ్ కుక్కలు కానీ కోతుల సమస్య. సో ఇంతకుముందు సిద్ధు ఒక మాట చెప్పారు, నాకు వీలైన వరకు నాకు స్తోమత ఉన్న వరకే నేను చేస్తున్నాను టీచర్, కానీ వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు అని ఒక మాట చెప్పారు. సిద్ధుకి ఇంకా అందరికీ నేను ఒకటే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. మళ్ళీ ఒక స్టోరీ చెప్తాను. ఒక చిన్న అమ్మాయి రోజు సీ సైడ్కి వెళ్తుంది, సీ షోర్, సీ బీచ్ తెలుసు కదా. సో అక్కడ ఏం చూస్తుంది అంటే షెల్స్ ఉంటుంది, చిన్న చిన్న షెల్స్ తెలుసా, షెల్స్, స్టార్ ఫిష్. సో ఇక్కడ వేవ్స్ వస్తే ఏమవుతుంది, మొత్తం వచ్చి ల్యాండ్కి ల్యాండ్లో ఉండిపోతుంది. మళ్ళా ఒకసారి వేవ్స్ తిరిగి దానికి తీసుకెళ్ళకపోతే అది చనిపోతుంది. ఓకే, సో బ్యూటిఫుల్ బీచ్ అది. ఇది యాక్చువల్లీ ట్రూ స్టోరీ, అందుకే చెప్తున్నా. సో ఆస్ట్రేలియాలో ఇట్లా జరిగింది ఒక చిన్న స్టోరీ, అది నేను చదివాను కాబట్టి చెప్తున్నా, పేపర్లో చదివాను. సో రోజు ఆ అమ్మాయి మార్నింగ్ వాక్ చేసేటప్పుడు ఒక్కొక్కటి పట్టుకుంటుంది, నడుస్తూ ఉంటుంది, దానికి వాటర్లో పడేస్తూ ఉంటుంది. అట్లా రోజు అట్లా చేస్తుంది. సో ఫస్ట్ కొంతమంది తనకి చూసి ఈయన తను వాక్ తక్కువ చేస్తుంది, ఇది ఎక్కువ చేస్తుంది, ఇంకా ఎన్నో వంద వంద వెయ్యి వెయ్యి స్టార్ ఫిష్లు సెల్స్లు ఉన్నాయి, ఈ ఒక్కొక్కటి పడేస్తే ఏమవుతుంది, దానివల్ల ఏం లాభం అనేది తన మీద నవ్వుతున్నారు. కానీ మెల్లమెల్లగా ఏమైంది అంటే అది అది ఒక ఎండేంజర్డ్ స్పీసీస్. ఎండేంజర్డ్ స్పీసీస్ తెలుసు కదా, తక్కువ నంబర్స్లో ఉంటాయి అట్లాంటి పశువులు. So and that is a protected beach. So తను తన వంతు ప్రయత్నం చేస్తుంది, నా కంట్రీ మంచి, నా బీచ్ మంచి, నా ఇంటి మంచి అన్నట్టు తను తన వంతు ప్రయత్నం చేస్తుంది. సో మెల్లమెల్లగా చూస్తే మనం ఏం చూసామంటే తనతో ఇంకా కొంతమంది పిల్లలు, తర్వాత ఇంకా యంగ్స్టర్స్, ఇంకా సీనియర్ సిటిజన్స్ కలిసిపోయారు. అందరూ వాక్ చేస్తూ వాళ్ళ చేతికి వచ్చిన షెల్స్ కానీ స్టార్ ఫిష్లు కానీ తీసి తీసి మళ్ళా వాటర్ లోపలికి పడేసేవాళ్ళు. సో ఇట్లా అయిన తర్వాత ఏమైంది అంటే దానికి డెత్ రేట్ చాలా తగ్గిపోయింది. ఓకే, సో మీరు ఒక్కటే దీపం, కానీ ఆ వెలుగు నుంచి ఇంకా వెయ్యి దీపాలు మనం వెలిగించవచ్చు. మీ వంతు మీరు ప్రయత్నం చేస్తే చాలు. తర్వాత మీరు మంచి పని చేస్తే మీ వంద మీ వెనక వంద వంద వెయ్యి వెయ్యి లక్ష మంది వస్తారు. ఓకే కదా సిద్ధు? ఓకేనా? ఓకే. సో ఆ పిచ్చుక.